కావలి తుఫాన్గా అందుక మొన్న నైట్ చిన్న వాగ్వాదం మా బంధువులకి వేరే వాళ్ళకి జరిగింది అందులో మా వాళ్ళకి నేను సపోర్ట్గా రాలేదని చెప్పేసి ఆ కక్షి మీద పెట్టుకొని రోషి అనే అతను ఏడు మందిని నా మీద పంపించారు నేను బీట్లో వాష్రూమ్ కలిగినప్పుడు నా కన్ని తరలించుకున్నారు లేళ్లు కత్తులతో వెనకాల చేతుల మీద పోసారు ముందు మీద ఇద్దరు నేను అప్పుడు పరిగెత్తి బీరోలు ఫ్యాక్టరీ మీద నుంచి పరిగెత్తి జంగల్ కాలనీలోకి వెళ్ళి పడిపోయాను దానికి ముందు వాళ్ళన్ను నువ్వు మళ్ళీ అయినా బయటకు వస్తావు నేను చంపేస్తావు నేను చంపేసిన తర్వాత అప్పుడు వస్తారు అందరూ ఎవరు వస్తారో చూసినా ఇప్పుడైనా మేము ఇంటి దగ్గరే ఉంటాం ఎవరు వస్తారని చెప్పి నన్ను బెదిరించి మన కత్తులతో ఇష్ట ప్రకారంగా పోసారు నాకు పోలీసు చేసారు కళ్ళు వాళ్ళు మళ్ళీ అయినా వస్తారు దానికి ముందు నేను నిన్న మార్నింగ్ పార్క్ సైడ్ వెళ్తుంటే నా బండి కూడా ఆపి నా తీసి తీసుకొని వీడిని లేపేసుకుని ముందు అందరు బయటకు వస్తారని చెప్పి ఒక అతను ఆగాడు వచ్చిన వాళ్ళలో ఏడు ఒక కథల పేరు దావో కొండయ్య పిల్లలు కొండ గణేశాన్ని పెద్ద ఐదు మంది నాకు తెలియదు మా కొత్త వాళ్ళు నాకు కొట్టేటప్పుడు చెప్పిన పేరు మమ్మల్ని రోషి పంపించాడు వైఫ్ ఎవరా నువ్వు మాకు సపోర్ట్ చేయకుండా ఎందుకు చేసే ఇప్పుడు ఎవరు వస్తారో చూస్తాం అని చెప్పి వాళ్ళు నన్ను పెరిగించారు ఎన్ని గంటలకు జరిగింది ఇది పన్నెండున్నర ఆ ప్రాంతం మధ్యాహ్నం పన్నెండు గంటలు

multimod wrote po Jazda